ఈరోజు నా తండ్రి వాగ్దానపూర్వకంగా చెబుతున్న మాట, విశ్వసించిన వారు ధన్యులవుదురుగాక.
విశ్వసించిన వారు ధన్యులవుదురుగాక.
నువ్వు రేపటిని గురించి ఆలోచించ మాకు, రేపటి గురించి వద్దు, ఇప్పుడు ఉండు.
నువ్వు రేపటి గురించి ఆలోచించు, ఆలోచించు.
రాత్రికి రాత్రే కార్యాలు చేసే దేవుణ్ణి నేను. సరే, ఎందుకు పేతురు చెరసాల్లో ఉండి హాయిగా పనుకున్నాడా? పనుకున్నాడా? ఏం జరిగింది? చచ్చిపోయాడా? ఏకంగా ఎవరిని దించాడో తెలుసా? మనుషులు ఎవరు ఇప్పుడు పేతుర్ని బయటికి తీసుకురాలేరు. ఏ వ్యక్తి ద్వారా అది జరగదు. గనుక ఆకాశం నుండి సైన్యం దిగింది.
ఆకాశం నుండి సైన్యం దిగింది.
హల్లెలూయా.
హల్లెలూయా.
డైరెక్ట్గా ఫీల్డ్లోకి దేవదూతే వచ్చేసాడు.
దేవదూతే వచ్చేసాడు, దేవదూతే వచ్చేసాడు.
ఏ మనిషి నీకు సహాయం చేయలేని పరిస్థితుల్లో యేసయ్యే వస్తాడు.
సహాయం చేయలేని పరిస్థితుల్లో యేసయ్యే వస్తాడు.
సైన్యములకు అధిపతియగు యెహోవా నీ ముందు నిలుస్తాడు.
అధిపతి ముందు నిలుస్తాడు.
నీ కుటుంబానికి ఒక పెద్ద దిక్కులాగా ఆయన ఉంటాడు.
దిక్కులాగా ఆయన ఉంటాడు.
నడిపిస్తాడు సముద్రాల మధ్యలో, ఆరిన నేల మధ్యలో నిన్ను నడిపిస్తాడు.
సముద్రాల నిన్ను నడిపిస్తాడు.
హల్లెలూయా. నా ప్రభు ఉంటాడండి.
హల్లెలూయా. నా ప్రభు
మారు రూపంలో వస్తాడో ఏ రూపంలో వస్తాడో తెలియదు, కానీ వచ్చేది ఖాయం. పేతురుని బయటికి తెచ్చాడా లేదా?
బయటికి పేతురుని బయటికి
దేవునికి మహిమ కలుగును గాక. వాళ్ళందరి దృష్టిలో పేతురు చచ్చిపోతాడు రేపు, కానీ దేవుడి దృష్టిలో ఏంటో తెలుసా? చచ్చిపోయే వాళ్ళను బ్రతికించబోతున్నాడు.
చచ్చిపోయే వాళ్ళను బ్రతికించబోతున్నాడు.
హల్లెలూయా. ఈరోజు ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరితో దేవుడు అంటున్నాడు, అనవసరంగా ఆరోగ్యం పాడు చేసుకుంటున్నావు, అనవసరంగా ప్రశాంతత పోగొట్టుకుంటున్నావు, అనవసరంగా గలిబిలు అవుతున్నావు.
ఈరోజు ఈ మాట
నీ ప్రార్థనలు నా దగ్గర ఉన్నాయిగా, నీ కన్నీళ్ళు నా దగ్గర ఉన్నాయిగా, నేను విన్నానుగా, నమ్మకం ఉంచు. రాత్రికి రాత్రే జరుగుతాయి అద్భుతాలు. ప్రశాంతంగా నిద్రపో, హాయిగా సేద తీరు, హాయిగా దేవుని మీద నీ మన నీ భారం అంతా ఆయన మీద వేసి ప్రశాంతంగా ఉండు. కృప కృప చూపుతాడు నా తండ్రి నీకు.
నా తండ్రి నీకు.
ఆమేన్.
ఆమేన్.
నువ్వు ఊహించని కార్యాలు జరగబోతున్నాయి.
కార్యాలు జరగబోతున్నాయి.
నేను చెప్పేది ఏదో ఆదరణ మాటలుగా కాదు, యథార్థ సత్యం.
నేను చెప్పేది ఏదో మాటలుగా కాదు, యథార్థ సత్యం.
ఆత్మ నన్ను ప్రేరేపిస్తే చెప్తున్న మాటలు ఇవి.
ఆత్మ నన్ను ప్రేరేపిస్తే చెప్తున్న మాటలు ఇవి.
నేను చరిత్రను గమనించి చూడండి, వెనక్కి వెళ్ళి చూసాంగా. రాత్రికి రాత్రే సముద్రాలు పాయలైపోయినాయి, రాత్రికి రాత్రే రాజాజ్ఞలు మారిపోయినాయి, రాత్రికి రాత్రే బంధకాలు తెగిపోయినాయి.
రాజాజ్ఞలు మారిపోయినాయి, రాత్రికి రాత్రే బంధకాలు తెగిపోయినాయి, తెగిపోయినాయి.
దేవుడు నీకున్నాడు.
దేవుడు రేపటి రేపటి
రేపటికి ఈ రోజుకి మధ్యలో నా యేసు నీకు ఉన్నాడు.
ఉన్నాడు.